Andhra Pradesh రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ దామచర్ల జనార్దన్ గారికి ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమానికి చేసినందుకు మొదటగా ఆయనకి మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ రామ్నగర్ ఐదో లైన్ ఉత్సవ కమిటీ గత పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ వినాయక చవితి కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈసారి కూడా అంతే ఘనంగా ఈ ఎనిమిది రోజులు చాలా బాగా చేశారు. మొదటి రోజు అభిషేకం చేశారు. అలాగే తొమ్మిదో తారీఖు కుంకుమార్చన, పదో తారీఖు వచ్చేసి సరస్వతి పూజ, ఈరోజు వచ్చి అన్నదాన కార్యక్రమం. అలా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ కమిటీ వాళ్ళు చాలా కష్టపడి ఈ ఎనిమిది రోజులు చాలా ఉల్లాసంగా ఎంతో ఇదిగా చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు మా కమిటీ సభ్యులందరికీ. అలాగే మాకు సహకరించినటువంటి ఈ బొమ్మ స్పాన్సరు మన
ఒంగోలు ప్రజానీక అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు విచ్చేసిన మా దామచర్ల జనార్దన్ అన్నకి మా అన్నదాన కార్యక్రమం ఆహ్వానం మన్నించి వచ్చినందుకు ఆ అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అట్లానే మేము ఈ రామ్నగర్ ఐదో లైన్లో గత పద్నాలుగు సంవత్సరాలుగా చాలా ఘనంగా ఈ వినాయక చవితి మహోత్సవాలు అనేది తొమ్మిది రోజులు జరుపుకుంటూ ఉంటాము. ఈ సంవత్సరం ఎనిమిది రోజులే పెట్టాము, ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల. అట్లానే మా కమిటీ సభ్యులు కానీ వీళ్ళందరి చేయూత వల్ల ఈ సంవత్సరం చాలా ఘనంగా నిర్వహించాము. రోజుకి ఒక్కొక్క అభిషేకము, ఒక పూజ, అట్లా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమాన్ని చేపడుతూ ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపడుతున్నాం. కావున ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా మా కమిటీ తరఫున, మా తరఫున.
జాగ్రత్తగా కూడా ఆలకించండి. ఓ ఎవరి మనవడయ్యా అంటే పరశివగోత్రాద్భవస్య విశ్వేశ్వర శర్మణ పుత్ర నిర్గుణ నిరంజన తత్వాతీతాయ స్వ
కళ్యాణమమ్మ జ్ఞానేశ్వరి అంబ పరమా ఆనందరూపిణి పాలయమా ఆనందరూపిణి పాలయ రాజస్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి పాలయమా.
నమో అస్తు సర్పేభ్యో యమిరస్వజుష్టో ఆస్మే హారతి స్వామి గారికి.
అయ్యా
పూర్ణం దదాతి మదవ్యోసానే
గోల్డ్ ఏకధా బ్రహ్మణ ఉపహరతి ఏకధైవ
ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి సమ్రాజం చ విరాజం చాపి శ్రీర్యాచనోగ్రే పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. ఓం రాజాదిరాజాయ ప్రసఖ్యాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వర వై శ్రవణో దదాతు.
కుబేరాయ పరమాగతిర్నః
వక్త్ర
ఆటమగ్నస్తపన్న విదవన్నో
రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ
శతమానం భవతి యదాయ పురుష శతేంద్రియ.
ఆయుష్.
ఈ కార్యక్రమానికి విశేషంగా విచ్చేసినటువంటి గౌరవ కూడా ఈ యొక్క కళ్యాణ కార్యక్రమాలు చక్కగా నిర్మిస్తున్నారు.
జరిగింది మాకు. ఈ సంవత్సరం బాగా మాకు
కూరగాయలు ఇవన్నీ పెట్టారు కదా, వాటిని ఏం చేస్తారు?
రేపొద్దున మొత్తం జల్దిలో కలుపుతామండి. మొత్తం జ జల్దిలో కలుపుతాం.
కూరగాయలు.
లేదంటే ఆవులకి దానం ఇస్తాం అవి. మిగతా అన్నీ జల్దిలో ఇస్తాం. ఈ దేవుడి పాటకి లడ్డు అవన్నీ దేవుడి పాట లడ్డు పెడతాం.
నలభై తొమ్మిదో డివిజన్లో ఈ వినాయక పూజ ప్రతి సంవత్సరం వాళ్ళు చాలా గౌరవప్రదంగా జరుపుకుంటున్నారు. ఈ నలభై తొమ్మిది ప్రజలు, ఉన్న టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క మన గౌరవనీయులైన శ్రీ జనార్దనరావు ఒంగోలు టౌన్ ఎమ్మెల్యే గారైనా వచ్చి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం హాజరైనందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ మాకు అనుకూలమైన మా స్వామి అందరు వచ్చారు. మాకు ఎమ్మెల్యే గారు దే- ఆ, మా దేవుడికి అలంకారం అందరం కలిసి చేసాము. నవ- నలభై తొమ్మిదవ డిజ డివిజన్లో మొత్తం కలిసి అందరం కలిసి చేసాము.
గారు జనార్దన్ గారు రావడం మాకు బాగా ఆనందంగా ఉంది. వాళ్ళు మాకు బాగా భరోసా ఇచ్చారు. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా మేము వాళ్ళు మాకు ఒక భరో బాగా పెద్ద హామీ ఇచ్చి వెళ్ళారు. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మేము అండగా ఉంటాము, మా ప్రభుత్వం మీకు అండగా.
ఆదివారం విసర్జన
ఆది ఆదివారం నిమజ్జనం ఉంది, బాగా ఘనంగా జరుపుకుంటాం.
చేసాము. మేము వినాయక చవితి ఒకరోజు ముందర తీసుకొని చేసాము. జనార్దన్ గారు వచ్చారు. మేము బాగా సంతోష సంతోషపడ్డాము వచ్చినందుకు. వచ్చి మాకు బాగా భరోసా ఇచ్చారు. మీకు ఏమి హెల్ప్ అయినా, ఏం చేయాలన్నా, ఏం ఇబ్బందిగా ఉన్నా, ఏం చేయాలన్నా వచ్చి మీకు వచ్చి రండి, సపోర్ట్ చేస్తామని హామీ ఇచ్చారు. మేము బాగా ఆనందంగా ఉంది మాకు ఇచ్చినందుకు. మేము ఆదివారం వచ్చేసి వినాయక చవితి విసర్జన చేస్తాము.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.